Audio Jungle. Audio Jungle.
అక్కడ
ఇక్కడ జరగదు అనుకుంటా, వాళ్ళు కూడా కాదు కదా.
సార్ ఇప్పుడు నేను ఇక్కడ పొద్దున్న నాలుగు గంటలకు వచ్చి కూర్చున్నాను సార్. అప్పటి నుంచి ఇప్పుడు వాటికి అసలు ఆ అబ్బాయి ఇప్పుడు వాటికి కనపడలేదు సార్ నాకు. మరి వాళ్ళు
వాళ్ళు ఎన్ని రోజులు ఉన్నా కనపడరు, అర్థమైందా? నువ్వు ఆడ తపస్సు చేసినా కనపడరు. పది నిమిషాల్లో ఇరవై వస్తారు వాళ్ళు మనం వస్తే.
వెళ్ళు, పది నిమిషాలు వెళ్ళమ్మా. ఒకసారి రేపని కూర్చోరు, కంగారు ఏం లేదు. వస్తానంటున్నాడుగా.
నా ఒక ఒక హామీ ఇస్తే నేను వస్తాను సార్.
ఏంటి ఆమె
అతను నన్ను పెళ్లి చేసుకుంటాడు అనేది. ఎందుకంటే నా దగ్గర ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి కదండి సార్.
అది నాకెట్ట తెలుసుద్ది? మీరు మాట్లాడు, అది మీరు మాట్లాడుకోవాలి. మీరు చెబితే మేము అడుగుతాం, అర్థమైందా?
నా నా దగ్గర ఇన్ని ప్రూఫ్లు పెట్టుకొనే మీరు హామీ ఇవ్వలేకపోతున్నారు సార్.
అన్ని నువ్వు అన్నీ తీసుకొస్తే నేను నేనెట్లా హామీ చేస్తా తల్లి?
నేను ఎట్లా రాను సార్?
మధ్యలో.
మాది చిట్యాల, మేము చిట్యాలలో ఉంటున్నాం. ఈ అబ్బాయిది నర్మదా నగరం. నన్ను ఫస్ట్ నర్మదా నగరం ఇచ్చి పెళ్లి చేశారు. నన్ను పెళ్ళైన కాడి నుంచి కూడా ఈ అబ్బాయి చాలా బాగా టార్చర్ చేసిండు. నువ్వు ఆ అబ్బాయికి ఉండొద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు డివోర్స్ ఇచ్చేయని. ఫస్ట్ నుంచి కూడా అదే టార్చర్ చేసిండు. నేను ఇవ్వను అని నేనంటే నేను చచ్చిపోతాను, నువ్వు ఇవ్వకపోతే అని బాగా బ్లాక్మెయిల్ చేసిండు. అటు కూడా ప్రాబ్లమ్స్ ఉండబట్టి నేను డివోర్స్ ఇచ్చాను సార్. డివోర్స్ అయినా నెక్స్ట్ డేనే వచ్చి నాకు ఈ పసుపు తాడు కట్టాడు సార్. ఆయన ఈ పసుపు తాడు కట్టాడు. మరి కట్టావుగా ఇంటికి తీసుకెళ్ళు అంటే, లేదు ఇక్కడే ఉంచుతా, మా అమ్మ వాళ్ళు ఒప్పుకున్నప్పుడు నేను తీసుకెళ్ళిపోతాను నిన్ను, కట్టాగా నీకు ఆ నమ్మకం లేదా, మా అమ్మ మీద ఒట్టు మా నాన్న మీద ఒట్టు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది సార్. అది సార్ జరిగింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోవట్లేదని మా అమ్మ మా అమ్మ నాన్నకి ఇష్టం లేదు, వాళ్ళు మా ఇట్లా బాగా టార్చర్ చేస్తున్నారు, వాళ్ళు బాగా తిడుతున్నారు, నేను ఎక్కడ చచ్చిపోతాను నువ్వు అక్కడ చచ్చిపో అనే మాట అన్నాడు సార్ నాకు.
డివోర్స్ అయ్యి ఇప్పటికి ఎన్ని నెలలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలమ్మా?
పెళ్ళి అయితే సంవత్సరంన్నర సార్, డివోర్స్ అయ్యి మూడు నెలలు అవుతుంది సార్.
మూడు నెలలు కాడ నుంచి. ఉమ్.
రెండు నెలల కింద నెల కింద సార్ ఇది కట్టింది కూడా.
ఉమ్.
నెల
ఆ తాళి కట్టినప్పుడు ఎవరన్నా సాక్షులు ఎవరన్నా పెద్దలు కానీ ఎవరన్నా ఉన్నారా?
లేదు సార్, ఎవరు ఎవరు లేరు సార్. అప్పుడు
మరి ఎలా చేసుకున్నారు?
పచ్చని చెట్టు కింద తీసుకెళ్ళి కట్టారు సార్. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేదు అని చెప్పేసి వాళ్ళతో చెప్తున్నాడంట సార్, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోను అని. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాడంట. ఇప్పుడు వాళ్ళ బలవంతం మీద చెప్తున్నాడు. మరి నాకైతే ఎప్పుడు కాల్ ఇన్నిసార్లు కాల్ చేసి చెప్తుండు, నేను చచ్చిపోతా మాధవి నువ్వు లేకపోతే అని నాకు చెప్తుండు. మరి ఆ మాట నువ్వు అంటే ఇష్టం లేదు మాధవి అని చెప్పాలి కదా సార్ నాకైనా. నాకు ఇట్లా చెప్తుండు, వాళ్ళ పేరెంట్స్తో అట్లా చెప్తుండు.
వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు మరి?
వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం లేదు సార్.
ఉమ్.
అంతే సార్.
మరి నీ చేతిలోది ఏంటమ్మా?
ఇది మందు డబ్బా సార్. ఆయన నేను ఇక్కడ చచ్చిపోతాను అన్నాడుగా, అందుకే నేను చచ్చిపోదామని మరి తెచ్చుకున్నాను. ఆయన లేకుండా నేను బ్రతికి ఏం చేశాను సార్?
మందు డబ్బా? ఏం మందమ్మా?
అంటే థమ్స్అప్ ఆర్సీ బాటిల్ సార్, ఇందులో కలుపు మందు కలిపాను, గడ్డి మందు.
దమ్. ఉహుం. ఉమ్.
పేరు, నీ పేరు?